నమస్తే. చాలామంది తల్లులు పిల్లలకి నెల నెల వచ్చే మెన్సెస్, అదే నెలసర్లు వచ్చినప్పుడు వాళ్ళని పూర్వం రోజుల్లాగా దూరంగా కూర్చోబెట్టడం, అది ముట్టుకోవద్దు ఇది ముట్టుకోవద్దు అని కొన్ని రిస్ట్రిక్షన్ పెట్టడం ఇంకా చూస్తున్నాం. పూర్వం రోజుల్లో ఎందుకంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ ఉమ్మడి కుటుంబాల్లో చాలామంది కోడళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు నీళ్లు దూరం నుంచి నీళ్లు మోసుకురావాల్సి ఉండేది, బట్టలు ఉతకవలసి ఉండేది, అన్నీ A to Z, పప్పు రుబ్బడం, పిండిలో పోటేయడం, ఇలాంటి చాలా పనులు ఉండేవి. దానివలన ఈ స్నానం వచ్చినప్పుడు ఆ 3 రోజులు 4 రోజులు రెస్ట్ ఇవ్వడం ఆనవాయితీగా వచ్చింది. కానీ ప్రజెంట్ ఇప్పుడు లేడీస్ అందరూ జాబ్స్ చేయడం, పిల్లలు స్కూల్కి వెళ్ళడం, అందులోకి ఇప్పుడు పిల్లలు చాలా ఎర్లీగా మెచ్యూర్ అవ్వడం, ఆ మెచ్యూర్ తొందరగా అవ్వకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఏంటో నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. అటువంటి పిల్లలకి 12 ఇయర్స్కే వాళ్ళకి ఏమీ తెలియడం లేదు. ఇలాంటి సిట్యుయేషన్ ఉన్న ఈ రోజుల్లో కూడా పేరెంట్స్ చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టేసి వాళ్ళని ఒక మూలన కూర్చోబెట్టో లేకపోతే వాళ్ళని ఏమీ ముట్టుకోనివ్వకుండా ఆంక్షలు పెడుతున్నారు. ఇది వాళ్ళ మీద ప్రతికూల భావాలు, అంటే నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకంటే నెలసరి వస్తుందంటే వాళ్ళల్లో ఒక భయం వచ్చేస్తుంది. దీంతో వాళ్ళలో ఈ హార్మోన్స్ కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి. అందువలన ఈ స్నానం వచ్చినప్పుడు మీరు తల్లిగా శుభ్రత నేర్పండి. 2 పూట్ల స్నానం చేయడం, బట్టలు మార్చుకోవడం, వీలున్నంత నీట్గా ఉండటానికి వాళ్ళకి మీరు చెప్పాలి, చెయ్యాలి. అంతే తప్ప ఇదేదో పాపం అన్నట్టు, ఏదో ముట్టుకుంటే ఏదో అయిపోయినట్టు, కత్తెని కొంచెం తగిలితే ఆ కత్తెని వెంటనే తీసి ఉతికేయడానికి పక్కన పెట్టడం. వీళ్ళు ఈ 3-4 డేస్ అయ్యాక వాళ్ళు ముట్టుకున్న వస్తువులన్నీ వాళ్ళతో ఉతికించటం, ఇవన్నీ చేస్తుంటే ఆ పిల్లలకి ఈ నెలసర్లన్నా ఈ మెన్సెస్ అన్నా ఒకలాంటి చిన్నప్పుడే భయం పట్టుకుంటుంది. చాలామంది ఆ లేడీస్ ఇంకా చేదస్తంగా ప్రవర్తిస్తున్నారు. అంతేకాదు, ఇవన్నీ చేసేటప్పటికి ఆ చిన్న బిడ్డకి నడు నొప్పి, కాళ్ళు నొప్పులన్నీ వస్తున్నాయి. కాబట్టి మీరు ఇంకా పాత పద్ధతుల్ని అనుసరించకండి. ఇప్పుడు నెలసర్లు సరిగ్గా రాకపోతే చాలా ప్రాబ్లమ్స్. ఈ నెలసర్లు వచ్చినందుకే మన అమ్మలు మనల్ని కన్నారు, మనం పిల్లల్ని కన్నాం, వాళ్ళ పిల్లల పిల్లలు, ఈ ప్రపంచమే ఈ దాని ద్వారానే వస్తుంది సృష్టి. కాబట్టి మహిళల్లో వచ్చే ఈ నెల నెల వచ్చే ఈ మెన్సెస్ అనేది ఏదో పాపంగా పిల్లలకి చూపించకండి, వాళ్ళకి భయాన్ని కల్పించకండి. ఆ నెల నెల వచ్చేది సహజంగా మన శరీరంలో జరిగేది ఒక ప్రక్రియ అనేది వాళ్ళకి చెప్పండి. మంచి హెల్దీ ఫుడ్ పెట్టండి. పిల్లల్లో ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా చూడండి. ఈ వీడియో ఎప్పటి నుంచో చెయ్యాలి, చెప్పాలి పేరెంట్స్కి అనుకుంటున్నాను. కాబట్టి ఈ చాలామంది పిల్లలు ఈ విషయంలో చాలా భయపడుతూ ఉంటారు. స్నానం వచ్చేటప్పటికే స్కూల్ నుంచి బిక్కమొఖం వేసుకొని ఏదో అయిపోయినట్టు భయం భయంగా వస్తున్నారు. కింద పడుకోబెట్టడం ఒకటి, అది చాలా బాధాకరం. చిన్న పిల్లల మీద మనం ఇటువంటివన్నీ రుద్దకూడదు. ఎందుకంటే రోదసీలోకి వెళ్ళిపోతున్నారు, హెలికాప్టర్లు నడిపేస్తున్నారు, విమానాలు నడిపేస్తున్నారు. ఎంత ఇదిగా ఆడపిల్లలు డెవలప్ అయిపోతుంటే మనం ఇంకా సనాతనమైన పద్ధతులను పట్టుకొని మనం ఉండకూడదు. వాళ్ళకి శుభ్రత మట్టికి తప్పనిసరిగా నేర్పాలి. తర్వాత కొంతమంది ఈ స్నానాలు, ఇది ఇలా దూరంగా ఉండటం ఇలాంటివి భరించలేక కొంతమంది లేడీసు ఇప్పుడేమో కానీ ఒక టైంలో గర్భసంచిని కూడా రిమూవ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇక స్నానాలు రావని. కానీ దానివల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి, అవి గ్రహించట్లేదు. కాబట్టి ఈ విషయంలో పిల్లల్ని భయపెట్టకుండా వాళ్ళకి దాని మీద మంచి అవగాహన కల్పించండి. ఆ స్నానాలు రాకముందే పిల్లల్లో అది ఎందుకు వస్తుంది, నెల నెల ఏంటి అన్నీ వివరించి చెప్పండి. తల్లిగా చెప్పవలసిన బాధ్యత మీకు ఉంటుంది, అదేమి సిగ్గుపడవలసిన విషయం కాదు. ఆ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వస్తే చాలా బాధలు ఉంటాయి. పిల్లలు కలిగే విషయంలో కూడా చాలా రకాలైన సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటారు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.